Hi guys, welcome back to Lucky's world. ఈరోజు నేను సమ్మర్ డ్రింక్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి ఇంట్లో, చాలా బాగుంటుంది. కొన్ని వాటర్ తీసుకొని అందులో 2 లెమన్స్ పిండుకోవాలి. అందులోనే సబ్జా గింజలు వేసుకోవాలి. అందులోనే కల్లుప్పు వేసుకొని కొంచెం షుగర్ వేసుకొని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సమ్మర్లో చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అందరూ తాగొచ్చు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. మా చిన్నోడు చూడండి చాలా ఇష్టంగా తాగుతున్నాడు, వాడికి చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను డైలీ చేస్తాను ఇంట్లో, హెల్త్కి చాలా మంచిది. మా పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు ఫ్రెండ్స్. మీరు కూడా చేసి ఇవ్వండి పిల్లలకి, చాలా బాగుంటుంది friends. Please subscribe my channel. Thank you watching my video.